నమస్తే, ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. రండి, కదలి రండి, కళాకారులను ప్రోత్సహించండి, కళలను బతికించుకుందాం, కళాకారులను కాపాడుకుందాం. సనాతన ధర్మంలో సనాతన ధర్మంలో మన జాతి చరిత్ర తెలుసుకోవడానికి ఈ నాటక రూపంలో ప్రదర్శిస్తున్నటువంటి శ్రీకృష్ణ రాయబార పౌరాణిక పద్య నాటకానికి తరలి వస్తున్న, విచ్చేయుచున్న అతిథులు, విశిష్ట అతిథులు, ముఖ్య అతిథులను మీకు పరిచయం చేయబోతున్నాను. ముందుగా మనం ఒకసారి పౌరాణిక నాటక ప్రదర్శన పూర్తి పత్రికను మనం ఒకసారి తిలకించే ప్రయత్నం చేద్దాం. మనం చూసాము. ఇప్పుడు శ్రీకృష్ణ రాయబార పద్యనాటకానికి తరలి వస్తున్న విశిష్ట అతిథులు, ముఖ్య అతిథులు మీకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తాను. ముఖ్య అతిథులు కల్వకుర్తి ఎమ్మెల్యే గౌరవనీయులు కసిరెడ్డి నారాయణ నారాయణ రెడ్డి గారు, మరియు గతంలో పది సంవత్సరాలు మూడు పర్యాయాలు విజయవంతంగా పరిపాలన చేసినటువంటి మాజీ ఎమ్మెల్యే గారు జైపాల్ యాదవ్ గారు, అదేవిధంగా మరి శ్రీ తల్లోజీ ఆచారి గారు, మాజీ సెంట్రల్ బీసీ కమిషన్ సభ్యులు, మరియు శ్రీ ఉప్పాల వెంకటేష్ గారు, మరి తలకొండపల్లి మండలంలోనే అనేక స్వచ్ఛంద కార్యక్రమాలతో దూసుకుపోతున్నటువంటి వ్యక్తి ఉప్పాల వెంకటేష్, జడ్పీటీసీ తలకొండపల్లి వాస్తవ్యులు. అదేవిధంగా శ్రీమతి నిర్మలా శ్రీశైలం గౌడ్ గారు, ఎంపీపీ తలకొండపల్లి, విశిష్ట అతిథులు. మరి నాలాపురం శ్రీనివాసరెడ్డి గారు, మార్కెట్ కమిటీ చైర్మన్, ఆమన్గల్ వాస్తవ్యులు. శ్రీ కేశవరెడ్డి గారు, గౌరవనీయులు శ్రీ కేశవరెడ్డి గారు, P A C C P A C S chairman, Talakondapalli Lingarapalli వాస్తవ్యులు. పిఎసిసి శ్రీలు గారు, దేవడకల్లి శ్రీనివాస్ యాదవ్ గారు, మాజీ గౌరవనీయులు శ్రీ శ్రీనివాసరెడ్డి గారు, గౌరవనీయులు బండల రఘువర్ధన్ చంద్రధన చంద్ర గారు, పిఎసిఎస్ డైరెక్టర్ రా శ్రీ సండ్, మరి వీరంతా ప్రోత్సహించడానికి శ్రీ చంద్ర సీతారామ అదేవిధంగా గ్రామాల నుంచి వచ్చిన వస్తూ వచ్చి ప్రేక్షకులకు నాట్య బృందం మండలి తరపున, అదేవిధంగా చంద్రధన గ్రామం యువజన సంఘాల తరపున.